Back to our channel my soul style. ఈ వీడియోలో ఏంటి ఏంటంటే అటుకులు తీసుకున్నా నేను. ఈ కప్పుతోటి రెండు కప్పులు అటుకులు అయితే తీసుకుంటున్నా. బాగా నీట్గా వాష్ చేసేసి ఇవి మిక్సీ పట్టేసుకున్నాము. ఎందుకంటే టిఫిన్ కోసం నేను అటుకులు రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సూజీ ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వ కూడా తీసుకుంటా నేను, అది కూడా చూపిస్తాను. ఇది మా ఫస్ట్ అయితే నీట్గా కడిగేద్దాము. కడిగేసి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇవి కడిగేసి వేసుకున్న అటుకులు, రవ్వ కూడా సేమ్ అదే కప్పుతోటి వేసుకుంటున్నా. రెండు కప్పులు అటుకులు తీసుకున్నా, రెండు కప్పులు రవ్వ కూడా వేసుకుంటా నేను. కొంచెము సన్నగా, బాగా అంటే బాగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తరుగు వేసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నా. కొంచెం కొంచెం లిటిల్ బిట్ చాలా తక్కువ ఒక చిటికెడు సోడా, క్యారెట్ తురుము సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తరుగు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు కొంచెం పెరుగు వేస్తున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది, హండ్రెడ్ ఎంఎల్ పెరుగు. నేను ఒక్కొక్క కప్పు వేసుకున్నాను అటుకులు. ఇంకా కొంచెం రెండు రెండు కప్పులు వేసుకున్నా రవ్వ. అటుకులు రెండు కప్పులు, రవ్వ రెండు కప్పులు తీసుకున్నాను. అది ఒక కప్పు అట్లే ఉంచాను. ఇప్పుడు ఇది వాడుకోవడానికి ఇది తీసుకున్నాను అనమాట. క్యారెట్ నైస్ కట్ చేసుకున్న క్యారెట్, కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఆల్రెడీ కరివేపాకు, జింజర్ అయితే మిక్సీ పట్టేశాను. జీలకర్ర వేసాము. ఇంకా దీనికి మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇంతే. ఇంకా నేనైతే దోశ వేస్తాను. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేస్తున్నాను నేను. ఒక ఆనియన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశ అయితే వేసుకుందాం. అప్లై చేసుకున్నాము. పెనం కూడా వేడైపోయింది. అది నాన్ స్టిక్ కదా, మధ్యలో అట్లా అయిపోయింది. తీసేయాలి తొందరలోనే, వేరే తీసుకోవాలి. కొంచెం అలా అయింది కాబట్టి అదే వాడుతున్నాను నేను. ఇప్పుడు చాలా బాగా అయితే ఉంటాయి టేస్టు. నేనైతే ఆయిల్ అప్లై చేసుకున్నాను. మీరు నెయ్యి వేసుకున్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే.
ఉంటున్నాం ఇప్పుడు. కొంచెం జాగ్రత్తగా అంతే. చాలా అయితే చాలా బాగుంది టేస్టు, చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇట్లా గ్రీన్ చట్నీ, గ్రీన్ చట్నీ అంటే పుదీనా పచ్చడి, టమోటా సాస్ వేసుకున్నా. మీరు టమోటా పచ్చడితో అయినా తినచ్చు, పల్లి చట్నీ ఇదే పల్లి చట్నీ కన్నా దీనికి టమోటా సాసు, టమోటా పచ్చడి అయితేనే బాగుంటుంది. గ్రీన్ చట్నీ కూడా చాలా బాగుంది టేస్ట్ అయితే, ఎంత అద్భుతంగా ఉందంటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటిదాకా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక అద్భుతమైన వంటతో, మరొక రుచితో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా చూస్తూనే ఉండండి my soul style. Thank you, thank you, thank you so.